నమస్తే అండి మధుసూదన్ రెడ్డి గారు, సింగరేణిలో సమస్యలపై మీరు మీ పార్టీ ఎలా స్పందిస్తుంది సార్?
అంటే సింగరేణిలో సమస్యలు అంటే ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడున్నటువంటి దాంట్లో మొన్న లాభాల వాటాకు సంబంధించి ప్రస్తుతం ఇవాళ లాభాల వాటా ప్రకటించింది సింగరేణి. వాస్తవంగా సింగరేణికి 6,394 కోట్ల రూపాయలు లాభాలు వచ్చినాయి వాస్తవంగా. కానీ దాన్ని 2,300 చిల్లర కోట్ల లాభంగా సూచించి వాళ్ళ కార్మికులకు ఇచ్చేటువంటి లాభాల వాటాను పర్మనెంట్ కార్మికులకు అయిపోయింది, కాంట్రాక్ట్ కార్మికులకు 819 కోట్లు లాభాల వాటా ప్రకటించింది. అంటే వాస్తవంగా 6,300 చిల్లర దానికి రావాల్సింది, అది చేసి కేవలం 2,300కి ప్రకటించింది. ఇది అన్యాయం. వాస్తవ లాభాల మీద ఈ లాభాల వాటా అనేటువంటిది ప్రకటించాలి. దాంట్లో ప్రధానంగా ఈ పర్మనెంట్ కార్మికులకు 34% కేటాయించారు. సరే, అది హర్షించదగ్గ విషయమే. సరే, ఇంకా కొంత పెంచాల్సి ఉంది. సరే, అయినా ఆ మేరకు పెంచారు, దానికి సరే అది హర్షించదగ్గ విషయమే, దాంట్లో ఇదేం లేదు. కానీ దీంట్లో సింగరేణిలో పర్మనెంట్ కార్మికులు సుమారు ఒక 40,000 మంది, 41,000 మంది కార్మికులు పనిచేస్తే, కాంట్రాక్ట్ కార్మికులు కూడా సుమారు ఒక 30,000 మంది సింగరేణిలో పనిచేస్తూ ఉంటారు కాంట్రాక్ట్ కార్మికులు. వీళ్ళ జీతాలు కూడా చాలా తక్కువ, 10,000, 13,000, 15,000 లోపే ఉంటాయి. వాస్తవంగా ఇంత లాభాలు రావడానికి కారణం కాంట్రాక్ట్ కార్మికులే. ఎందుకు కాంట్రాక్ట్ కార్మికులు అంటే, ఒక పర్మనెంట్ కార్మికుడికి 1,00,000 రూపాయలు జీతం ఇస్తే ఆ 1,00,000 రూపాయలు ఒక పర్మనెంట్ కార్మికుడికి ఇచ్చేటువంటి జీతంతో ఇవాళ 8 మంది 10 మంది కాంట్రాక్ట్ కార్మికులను పెట్టుకుంటే ఆ మిగులు డబ్బులు అయితే, జీతాలు ఇచ్చేటువంటి మిగులు డబ్బులు అవుతుందో అది లాభాలుగా వస్తూ ఉన్నాయి తప్ప ఇంకోటి కాదు. ఇంత లాభాలకు కారణమైనటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు కూడా లాభాల వాటా ఇవ్వాలని చెప్పేసి మేము ప్రగతిశీల సింగరేణి కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ TUC అనుబంధం, అదేవిధంగా మిగతా యూనియన్ల కలుపుకొని మీ జేఏసీగా ఏర్పడి దీంట్లో కనీసం ఒక 20%, 20% తగ్గకుండా కాంట్రాక్ట్ కార్మికులకు కూడా లాభాల వాటా ఇవ్వాలని చెప్పేసి అనేక ఆందోళనలు చేసి వాళ్ళ మొన్న 12వ తారీఖు నాడు చలో ప్రజాభవన్ కార్యక్రమాన్ని కూడా పెట్టి పిలిపించి ఆ రోజు 12వ తారీఖు మల్లు భట్టి విక్రమార్క కలిసి అట్లా ప్రజాభవన్లో మేము ఈ విషయాన్ని కూడా చెప్పాం, జీతాలు కూడా పెంచాలని కూడా చెప్పాం. చెప్తే పెంచుతామని చెప్పేసి హామీ ఇచ్చారు. తీరా ఈరోజు ప్రకటిస్తే దాంట్లో కేవలం 5,500 రూపాయలు మాత్రమే ఇలా కాంట్రాక్ట్ కార్మికులకు ప్రకటించారు. ఇది అన్యాయం. వాస్తవంగా ఇది ఒక రకంగా వాళ్ళని అవమానపరచడం తప్ప రెండోది ఏం కాదు. ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. ఇవాళ వాళ్ళ శ్రమతోనే లాభాలు వస్తున్న సింగరేణికి లాభాలు వస్తుంటే వాళ్ళని విస్మరించి కేవలం అంతకుముందు 500, 5,000 ప్రకటిస్తే ఇప్పుడు ఒక 500 రూపాయలు మాత్రమే పెంచారు ఈ సంవత్సరం. ఇది చాలా అన్యాయం. ఇదే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులను కావచ్చు, మిగతా రంగాల కార్మికులను కావచ్చు విస్మరించిందని చెప్పేసి ఇవాళ మేము అధికారంలోకి వస్తే మేము కాంట్రాక్ట్ కార్మికుల జీతాలు పెంచుతాం, ఇవాళ మిగతా వాళ్ళ సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చి వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో పెడితే ఆనాడు అన్ని రంగాల కార్మిక వర్గం కూడా వాళ్ళ టీఆర్ఎస్ని వ్యతిరేకించి వాళ్ళ కాంగ్రెస్కు సపోర్ట్ చేసి మద్దతు చేసి అధికారంలోకి తీసుకొచ్చిన తర్వాత, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇవాళ కార్మికుల పట్ల ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అట్లా నిర్లక్ష్యం ప్రదర్శించడం అనేది చాలా అన్యాయం. ఇదే విధంగా కనుక ప్రవర్తిస్తే రేపు భవిష్యత్తులో కార్మిక వర్గం యొక్క ఆగ్రహానికి కూడా ఈ ప్రభుత్వం గురిగాక తప్పదని చెప్పేసి నేను హెచ్చరిస్తాను.
Thank you sir.